కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం వందల ఏళ్ల నుంచి ఎన్నో పోరాటాలు జరిగాయి. బాబ్రీ మసీద్ కంటే ముందు నుంచే వేల సంవత్సరాల నుంచి అయోధ్య రామ మందిరం ఉంది. అయోధ్య రామ మందిరం నుంచి బాబ్రీ మసీద్గా మారి దాదాపు 500 ఏళ్ల పోరాటం తర్వాత బాబ్రీ మసీద్ నుంచి అయోధ్య రామయ్య మందిరంగా తిరిగి తన శోభను పొందింది. అసలు అయోధ్య రామయ్య మందిరానికి ఎందుకంత ప్రాధాన్యం? రామయ్య నడియాడిన అయోధ్యలో మళ్లీ పూజలు అందుకున్న శ్రీరామచంద్రమూర్తికి సంబంధించి అయోధ్యలో ఇప్పుడేం జరుగుతుందనేది ఓసారి చరిత్రను బర్డ్ టీవీ ఫోకస్లో చూద్దాం. 1526లో పానిపట్ యుద్ధంలో ఇబ్రాహిం లోడిని ఓడించిన బాబర్ ఇండియాలో అడుగుపెట్టాడు. దీంతో మొఘల్ సామ్రాజ్య పాలన ప్రారంభమైంది. అతడి జనరల్లో ఒకరు ఈశాన్య భారతదేశాన్ని జయించిన సమయంలో అయోధ్యలో మసీదును నిర్మించి దానికి బాబ్రీ మసీదుగా పేరు పెట్టి బాబర్ను ప్రసన్నం చేసుకున్నాడు. మసీదు వెలుపల హిందువులకు పూజించే వెసులుబాటు కల్పించారు. ఈ వివాదాస్పద స్థలంలో మసీదు నిర్మించాలని బాబర్ కమాండ్ మీరాబాయికి ఆదేశించారు. అయితే ఈ ప్రదేశం రాముడి జన్మస్థలమని, ఇక్కడ ఆలయం ఉందని హిందూ సమాజం పేర్కొంది. 1885లో బాబ్రీ మసీదు విషయంలో చట్టపరమైన వివాదం మొదలైంది. మసీదును ఆనుకుని ఉన్న స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని కోరుతూ మహత్ రఘుబీర్ దాస్ తొలిసారి కోర్టెక్కారు. అయితే దీన్ని ఫయజ్బాద్ జిల్లా మెజిస్ట్రేట్ తిరస్కరించారు. ఆ తర్వాత మసీదు ప్రాంగణపై ఆలయాన్ని నిర్మించేందుకు అనుమతి కోరుతూ భారత కార్యదర్శికి వ్యతిరేకంగా ఫైజాబాద్ కోర్టులో రఘువీర్ దాస్ టైటిల్ దావా వేశారు. అప్పుడు కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. డిసెంబర్ 22, 1949న రాత్రి మసీదు లోపల రాముడి విగ్రహం కనిపించింది. అయితే విగ్రహాన్ని రాత్రికి రాత్రే మసీదులో పెట్టారన్న వాదన కూడా ఉంది. రాముడి విగ్రహం కనిపించడంతో హిందువులు ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. దీంతో ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని కంటెస్టెంట్ ఏరియాగా ప్రకటించి ప్రవేశాన్ని లాక్ చేసింది. 1950లో హిందువుల వైపు నుంచి మరోమారు దావా వేశారు. గోపాల్ సిమ్లా విహ్రాత్ పరమహంస రామచంద్రదాస్ ఫయాజ్బాద్ కోర్టులో దావా వేస్తూ రాముడికి పూజలు చేసేందుకు అనుమతించాలని కోరారు. 1959లో మసీదు భూమిని స్వాధీనం చేసుకోవాలని కోరుతూ నిర్మోహి అఖాడా మూడో దావా వేసింది. బాబ్రీ మసీద్ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని కోరుతూ యూపీ సున్నీ వక్ఫ్ బోర్డు 1961లో దావా వేసింది. అంతేకాక మసీదు నుంచి రాముడి విగ్రహాలను తొలగించాలని డిమాండ్ చేసింది. రామ జన్మభూమి ఉద్యమం 1984లో ప్రారంభమైంది. ఇందుకోసం విశ్వ హిందూ పరిషత్ ఓ బృందాన్ని ఏర్పాటు చేసింది. దీనికి బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీని ప్రచార సారథిగా నియమించింది. 1986లో బాబ్రీ మసీద్ లోపలి ద్వారాన్ని తెరిచారు. అయితే గేట్లను తెరవాలని థర్డ్ పార్టీ న్యాయవాది యూసీ పాండే ఫయజ్బాద్ సెషన్స్ కోర్టులో కోరారు.
1989 నవంబర్ 9 వివాదాస్పద ప్రాంతంలో శంకుస్థాపనకు అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ విహెచ్పికి అనుమతించారు. 1959లో నిర్మోహి అఖాడా, 1961లో సున్నీ వకఫ్ బోర్డును దావాల్లో ప్రతివాదులుగా పేర్కొంటూ రామ్లాల్ విరాజ్మాన్ పేరిట హైకోర్టులో మరో దావా దాఖలైంది. 1990 సెప్టెంబర్ 25 ఆలయ ఉద్యమానికి మద్దతు కోరుతూ గుజరాత్లోని సోమనాథ్ నుంచి యూపీలోని అయోధ్య వరకు ఎల్కే అద్వానీ రథయాత్ర ప్రారంభించారు. ఇది మతహింసకు దారితీసింది. 1992 డిసెంబర్ 6 దేశ నలుమూల నుంచి అయోధ్య చేరుకున్న కరసేవకులు బాబ్రీ మసీద్ను ధ్వంసం చేశారు. మసీదు కూల్చివేసిన 10 రోజుల తర్వాత అప్పటి ప్రధాని హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ ఎంఎస్ లిబర్హన్ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేశారు. 3 నెలలుగా దీనిపై నివేదిక సమర్పించాలని ఆదేశించారు. 1993 జనవరి 7 అయోధ్య భూమి ప్రభుత్వం స్వాధీనమైంది. పివి నరసింహారావు సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం 67.7 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నట్టు ప్రకటిస్తూ ఆర్డినెన్స్ జారీ చేసింది. చట్టంలోని వివిధ అంశాలను సవాలు చేస్తూ ఇస్మాయిల్ ఫర్కీ సహా మరికొందరు అలహాబాద్ కోర్టులో రిట్ పిటిషన్లు వేశారు. ఆర్టికల్ 139A ప్రకారం సుప్రీంకోర్టు తన అధికార పరిధిని అమలు చేస్తూ హైకోర్టులో పెండింగ్లో ఉన్న రిట్ పిటిషన్ను బదిలీ చేసింది. 1994లో ప్రభుత్వం అయోధ్య స్థలాన్ని స్వాధీనం చేసుకోవడాన్ని సుప్రీంకోర్టు 3.2 మెజార్టీతో సమర్థించింది. ఏదైనా ప్రాముఖ్యత ఉంటే తప్ప మసీదులో నమాజ్ చేయడం ఇస్లాంలో అంతర్భాగం కాదని తేల్చి చెప్పింది. 2002 ఏప్రిల్లో అయోధ్య టైటిల్ వివాదం కేసు మళ్లీ మొదలైంది. అలహాబాద్ హైకోర్టులోని లక్నో బెంచ్ కేసు విచారణ ప్రారంభించింది. అలహాబాద్ హైకోర్టులోని లక్నో బెంచ్ కేసు విచారణ ప్రారంభించింది. 2003లో అలహాబాద్ హైకోర్టు ఆదేశాల మేరకు వివాదాస్పద స్థలం కింద ఉన్న భూమిలో ఆర్కాలజికల్ సర్వే ప్రారంభమైంది. ఈ సందర్భంగా అక్కడ 10వ శతాబ్దం నాటి హిందూ దేవాలయాల అవశేషాలను గుర్తించారు. అయితే ఆర్కాలజికల్ సర్వే నివేదికను ముస్లింలు ప్రశ్నించారు. 2009లో 17 ఏళ్ల జాప్యం తర్వాత లిబర్హన్ కమిషన్ ప్రధానికి నివేదిక సమర్పించిన అందులోని విషయాలను బహిర్గతపరచలేదు. 2010లో అయోధ్య భూమిని అలహాబాద్ హైకోర్టు 3 భాగాలుగా విభజించి 3 పక్షాలకు పెంచుతూ తీర్పు చెప్పింది. ఒక వంతును సున్నీ వక్ఫ్ బోర్డుకు, మరో వంతు నిర్మోహి అఖాడకు, ఇంకో వంతును రామ్లల్లా విరాజ్మాన్కు పంపించింది. అన్ని పార్టీలు దాఖలు చేసిన పిటిషన్ బెంచ్ను సుప్రీంకోర్టు స్వీకరించింది. 2017 మార్చి 21 కోర్టు బయట అన్ని పార్టీలు కలిసి చర్చించుకోవాలని మాజీ సీజే కేహర్ సూచించారు. 2017 ఆగస్టు 11లో సుప్రీంకోర్టులోని త్రిసభ్య బెంచ్ విచారణను తిరిగి ప్రారంభించింది. 2018లో 1994 నాటి ఇస్మాయిల్ ఫరూకీ తీర్పు పునర్విచారణ కోసం 7 న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనానికి సూచించాలని పిటిషనర్లు కోరారు. 2018 సెప్టెంబర్ 2లో బెంచ్ ఏర్పాటుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. 1994లో నాటి ఇస్మాయిల్ ఫర్కీ తీర్పును పునఃపరిశీలించిన అవసరం లేదని ముగ్గురు న్యాయమూర్తులు బెంచ్ 2.1తో తీర్పు చెప్పింది. 2019 మార్చి 8 మధ్యవర్తిత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం. 2 రోజుల విచారణ తర్వాత కొన్ని కీలక పక్షాల అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ కోర్టు పర్యవేక్షణలో రాజ్యాంగ ధర్మాసనం మధ్యవర్తిత్వం వహించాలని ఆదేశించింది. 2019 డిసెంబర్ 12 అయోధ్య భూ వివాదం కేసు తీర్పుపై ఎలాంటి మెరిట్లు లేకపోవడం, దాన్ని సమీక్షించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. 2020 ఫిబ్రవరి 5లో వివాదాస్పద స్థలంలో రామ మందిర నిర్మాణాన్ని పర్యవేక్షించేందుకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. 2020 ఫిబ్రవరి 24 అయోధ్యలోని సోహవాల్ తహసీల్లోని ధనిపూర్ గ్రామంలో మసీదు నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 5 ఎకరాల భూమిని తీసుకునేందుకు ఉత్తరప్రదేశ్ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డు అంగీకరించింది. 2020 మార్చి 25లో 28 ఏళ్ల తర్వాత రామ్లల్లా విగ్రహాలను తాత్కాలికంగా ఆలయం నుంచి ఫైబర్ ఆలయానికి మార్చారు. ఆగస్టు 5న ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రామాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 6 నెలలు లేదంటే ఏడాదిలోపే నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ట్రస్ట్ పేర్కొంది. 2023లో రామ మందిరాన్ని ప్రారంభించేందుకు ప్రధాని మోదీ రామ జన్మభూమిని ట్రస్ట్ను ఆహ్వానించింది. 2024 జనవరి 22 ఇప్పటి వరకు ఆలయ నిర్మాణం మొదటి దశ మాత్రమే పూర్తయింది. ఇందులో 2 గర్భాలయాలు ఉన్నాయి. కర్ణాటకకు చెందిన శిల్ప అరుణ్ యోగిరాజ్ రూపొందించిన 5 ఏళ్ల వయసున 51 అంగుళాల రామ్లల్లా విగ్రహాన్ని స్థాపించి ప్రతిష్ఠించారు. ఆలయం రెండో దశ నిర్మాణంలో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 2 అంతస్తులు, 5 మండపాలను ఈ ఏడాది చివరి నాటికి పూర్తి చేయాలని నిర్ణయించారు. సీతాదేవి, హనుమంతుడు, లక్ష్మణుడి విగ్రహాలు ఆలయ మొదటి అంతస్తులో ప్రతిష్ఠిస్తారు. జనవరి 22న ప్రధాని మోదీ నిర్మాణంలో ఉన్న అయోధ్య రామ మందిరంలోని బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇదే బాబ్రీ అయోధ్య రామ మందిరం చరిత్ర.